హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి SKP handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మీకు మా దగ్గర ఉన్న పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ప్రింటింగ్లో వస్తుందండి, మీడియం బార్డర్తో. శారీ అంతా మీకు ప్రింటింగ్ వస్తుంది. ఇది పళ్ళు జరీ స్ట్రైప్స్తో వస్తుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుందండి, విత్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా లేటెస్ట్ ప్రింటింగ్ డిజైన్స్తో వస్తాయి. పైన వచ్చేసి స్మాల్ స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2500 పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు గోల్డ్ జరీ వీవింగ్లో వచ్చింది. ఇట్లా మీకు వైట్ బేస్లో కూడా ఇలా మీకు ప్రింటింగ్ వచ్చి ఉన్నాయి. రెండు ఆల్ ఓవర్ శారీ మీకు ప్రింటింగ్ వస్తుంది. పళ్ళు బ్లౌజు మీకు ప్లెయిన్గానే ఉంటాయి. ఇది వచ్చేసి బార్డర్ చేంజ్ అయిందండి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి, పింక్ కనకాంబరం కలర్ కలర్ షేడ్ అది. సిల్వర్ జరీ బార్డర్. మీకు వైట్లోనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా కలర్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు లక్స్ గ్రీన్ షేడ్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ శారీ. ఇది వచ్చేసి ఇట్లా లైన్స్ బార్డర్ వస్తుంది. చూడండి, చికెన్ కర్రీ వర్క్ టైప్ design. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కాటన్ పట్టు మిక్స్లో వస్తాయి, మంగళగిరి కాటన్ పట్టు మిక్స్లో. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్స్లో వస్తాయండి ఇవి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రింటింగ్స్ కూడా మీకు మంచి కలర్స్ యూస్ చేసి ప్రింట్ చేయించాము. సో మీకు ప్రింటింగ్ పోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. శారీ కూడా డ్యామేజెస్ ఏమి ఉండవు. మేము అన్నీ కూడా చెక్ చేసి పంపిస్తాము. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది కొరియర్. ఇది వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్కి ఇలాగా మీకు లీఫ్ డిజైన్లో వస్తుంది శారీ అంతా.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద ఉంటుందండి నెంబరు, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు రెస్పాండ్ అవుతాము. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. మీకు చెప్పేవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ అండి. ఇది 2500కే మంగళగిరి పట్టు శారీ వస్తుంది మీకు విత్ ప్రింటింగ్తో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో ఉంటాయండి. మీకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చాయి, ఇందులో కాంట్రాస్ట్ కూడా వచ్చాయి. అలాగే మీకు బార్డర్స్ కూడా డిఫరెంట్ బార్డర్స్లో వస్తాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్కి రాణి కలర్ మీకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా, రాణి కలర్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాలపై తయారు చేసిన శారీస్. అందుకే మీకు 2500కే ఈ శారీ ఇవ్వగలుగుతున్నాం. మీకు ఏంటంటే రెగ్యులర్గా ప్లేన్ తీసుకుంటారు కదా, అలా కాకుండా కొంచెం ప్రింటింగ్ కావాలి, కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే ఈ శారీస్ తీసుకోవచ్చు. మీకు ఇవన్నీ కూడా ఫంక్షన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా అఫీషియల్గా ఉంటాయి మంగళగిరి శారీస్. లైట్ వెయిట్ వస్తాయి మీకు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు వీటిలో ఒక 35 to 40 colours అయితే ఉన్నాయి ఈ డిజైన్స్లో. మీకు ఏదైనా శారీ అర్థం కాకపోతే మీకు ఓపెన్ పిక్స్ అడిగితే వాట్సాప్లో పంపిస్తామండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్లో అడగవచ్చు. అన్నీ కూడా మంచి క్వాలిటీతో తయారు చేసిన శారీస్ అండి. మీకు రీజనబుల్ ప్రైసెస్కి వస్తున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. చూసారు కదా, ప్రింటింగ్ డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ వచ్చాయి ఇందులో. మీకు ఏది కూడా ఎక్కువ రిపీట్ అవ్వలేదు, దేనికైతే సపరేట్ డిజైన్ ఇచ్చాము. కలర్స్ పోవండి, క్వాలిటీ బాగుంటుంది. మీరు ఏ భయం లేకుండా బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి 2500, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దాము. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ శారీస్. బార్డర్ ఇలా మీకు కాంట్రాస్ట్లో ఉంటుంది, చిన్న బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లో. శారీ అంతా మీకు మిస్సింగ్ చెక్స్తో వస్తుందండి. రెగ్యులర్ మంగళగిరి వీవింగ్ కాకుండా మిస్సింగ్ వస్తుంది వీవింగ్. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా మీకు మల్టీ కలర్ స్ట్రైప్స్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. లావెండర్ కలర్ అండి, ఇది లైట్ కలర్, మీకు ఆరెంజ్ కలర్ కలనేతలో వచ్చింది. డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్. చూడండి, ఇది వచ్చేసి శారీ ఇలా మిస్సింగ్ చెక్స్తో వస్తుంది ఆరెంజ్ కలర్లో. పళ్ళు బ్లౌజ్ ఇలా మీకు లావెండర్లో కలర్ షేడ్స్లో వస్తుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1500 పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. మీకు వీటిలో ఒక 25 వరకు కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. వీడియోలో ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు 1500 పడుతుంది. ఇందులో మీకు మంచి కలర్ చార్ట్ ఉందండి. మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఎక్కువ కలర్ షేడ్స్లో వస్తాయి ఇవి పళ్ళు బ్లౌజులు. ఇది వచ్చేసి రాణి కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ గ్రీన్ అండ్ రాణి కలర్లో వస్తుంది.
ఇది బ్లాక్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. mangalagiri pattu కాటన్ మిక్స్లో వస్తాయి శారీస్. మీకు సింపుల్గా రీజనబుల్ ప్రైస్లో కావాలంటే ఈ శారీస్ తీసుకోవచ్చు. మీకు హ్యాండ్లూమ్ శారీ అనేది 1500లో వస్తుంది. ఇది మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. మాకు రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇచ్చాము. మీరు షాప్కి వచ్చి విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ ఫాలో అవ్వచ్చండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి వాట్సాప్ నెంబర్కి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాము. మా షాప్ వచ్చేసి పాత mangalagiri కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుంది. అక్కడికి వచ్చి కాల్ చేస్తే మీకు పక్కనే ఉంటుంది షాపు. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. అన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తాయి. పళ్ళు బ్లౌజులు సింపుల్గా ఉంటాయి. వితౌట్ బోర్డర్ శారీస్ లైట్ వెయిట్లో వస్తాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతాయి ఈ శారీస్. ఏజ్ లిమిట్ ఏం లేదు హ్యాండ్లూమ్ శారీస్కి. మీరు బ్లౌజ్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుంటే యంగ్ ఏజ్ వాళ్ళు ఈ బ్లౌజ్తో అయితే మీకు మీడియం ఏజ్ వాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు ఈ శారీస్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ కూడా ఇస్తాము. చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ కలర్, కలర్ షేడ్. ఇది లక్స్ గ్రీన్, మీకు పింక్ కలర్ వస్తుంది, పీచ్ పింక్. ఇది వచ్చేసి బ్లేజ్ కలర్కి మెరూన్ రెడ్. ఇది లైట్ మీకు నెమలి పింఛం కలర్లో లైట్ షేడ్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇటువంటి కలర్స్ వీటిలో ఏదైనా సారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది స్మాల్ బార్డర్లో వస్తుంది. బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది పళ్ళు, బ్లౌజ్ మీకు ప్లేన్ వస్తుంది. శారీ అంతా మీకు ప్లెయిన్లో వస్తుంది. ఇట్లా మీకు లెమన్ ఎల్లోలో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో మీకు బ్లూ కలర్లో వస్తుంది, పికాక్ బ్లూ. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 పడుతుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లో ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న వరకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కలర్స్ ఇంకా వస్తాయి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఎక్కువగా ఇందులో డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయండి క్వాలిటీ. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది, పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఈ శారీస్ వస్తాయి. మీకు రెడ్లోనే 2-3 కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళ సీజన్లకి ఈ శారీస్ ఎక్కువగా పెట్టుబడులకు తీసుకుంటున్నారండి ఇవి.
మీకు చిన్న చిన్నగా ఫంక్షన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ శారీస్ చాలా బాగుంటాయి. మీకు లైట్ వెయిట్లో వస్తాయండి, సాఫ్ట్గా ఉంటాయి. ఇది చూడండి, లైట్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది రెడ్ కలర్, మెరూన్ రెడ్ అండి. ఇది మెరూన్ రెడ్కి పీకాక్ బ్లూ వస్తుంది. గ్రీన్ కలర్ కండి ఇది. గ్రీన్ కలర్కి మీకు బ్రింజాల్ షేడ్లో వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్. పళ్ళు ఏంటంటే మీకు మల్టీ కలర్ జరీ స్ట్రైప్స్లో ఉంటుంది. ఇది లైట్ గ్రీన్కి మీకు చంద్రకాంత్ కలర్, నావీ బ్లూ అండి ఇది. ఇట్లా మీకు ఏంటంటే అన్ని కలర్స్లోనూ శారీస్ ఉన్నాయి. వీటిలో ప్రజెంట్ అయితే 20 కలర్స్ చూపిస్తున్నాను, ఇంకా కలర్స్ వస్తాయి. మీకు ఇంకా కలర్స్ కావాలంటే వాట్సాప్లో అడగండి, పంపిస్తాము. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి అడిగితే మేము పంపిస్తాము. ఈ వీడియోలో మీకు 3 మోడల్స్ చూపించామండి. ఇవే కాదు, మా దగ్గర ఇంకా పట్టు శారీస్, కాటన్ శారీస్ ఉంటాయి, మీకు డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, పట్టు కాటన్లో లెహంగా సెట్స్ కూడా ఉంటాయి. మా షాప్ని విజిట్ చేయాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉందండి. మాకు రిటైల్ ఉంది, హోల్సేల్ ఉంది, అలాగే ఆన్లైన్ కూడా ఉంది. ఎవరైనా రీసెలర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. డైలీ అప్డేట్స్ గ్రూప్స్ ఉంటాయి, మిమ్మల్ని గ్రూప్స్లో యాడ్ చేస్తాము. డైలీ మా కలెక్షన్ అనేది అందులో షేర్ చేస్తాము. వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ పడుతుందండి.